మీరు తనుజ గారి పేరు ఏమో నాకు తెలియదు కానీ ఇమ్మానుయేల్ ఆడేంత గేమ్ ఎవడు ఆడుతున్నాడు biggboss? నవ్విస్తాడు, ఎంటర్టైన్ చేస్తాడు, గేమ్స్ ఆడతాడు, అన్ని చేస్తాడు. దమ్మున్న సత్తా ఉన్న వ్యక్తి ఎవరంటే ఇమ్మానుయేల్. తనుజ ఏ రోజు గేమ్ ఆడిందన్న ఒక్క గేమ్ అన్న గెలిచేది అంటాను. ఊ అంటే ఏడుస్తుంది, తిడుతుంది. నిఖిల్ గారితో నువ్వు ఈ స్థానంలో అంటే నువ్వు ఏ స్థానంలో తల్లి, ఎప్పుడు చూసినా డ్రామాలు చేసుకుంటా, ఆ డ్రామాకి కొన్నిసార్లు నవ్వుతుంది, కొన్నిసార్లు ఏడుస్తుంది, ఫ్రాక్షన్ సెకండ్ లో మారిపోతుంటది. సో ఏమంటారు కదా సినిమా చూస్తాం మొన్న, అంటే ఏమంటారు కదా సైకాలజీ డిజార్డర్ అంటారు చూడు, నవ్వుతుంది, ఏడుస్తుంది, ఎందుకంటే చేస్తుందో అర్థం కాదు. సో నాన్న నాన్న అంటది, నాన్నకి సరి పెడుతుంది. సో నీ వల్లనే నాన్న బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అమ్మ అమ్మ అంటుంది. నిన్న జస్ట్ ఎగ్జాంపుల్ చూడు, నిన్న మాధురి గారు అంటుంది, భరణి గారికి శ్రీజకు ఒక గేమ్ ఇస్తుంది అన్న.
ఆ బ్రిక్స్ టాస్క్ లో మాధురి గారు శ్రీజకి ఇచ్చారు.
మాధురి గారు సంచాలకం నిల్చొని నేను చెప్తాను, మాధురి గారికి సంచాలకి ఇచ్చారు.
అది ఎంతవరకు కరెక్ట్? అదే చెప్పండి.
సో మాధురి గారు ఏమన్నారు, ఉన్నది ఉన్నట్టుగా లేదు శ్రీజన విన్నర్ అని చెప్పిండు. పాప ఏమైంది, తనతో తట్టుకోలేకపోయింది. అరే మా నాయన ఓడిపోయిండు, మా నాయన ఓడిపోయిండు అని చెప్పి మాధురి గారిని దూరం పెట్టింది. సో ఈమె ఏంటంటే అప్పుడు సేమ్ ఇదే జరిగింది. తనుజ గారికి భరణి గారు సపోర్ట్ లేదు, ఇమ్మాన్యుయేల్ దూరం పెట్టింది. ఇప్పుడు మాధురి గారిని కూడా దూరం పెడుతుంది. సో ఈమె ఏదంటే ఏ రోజు గేమ్ ఆడదు, ముచ్చట్లు పెట్టుకుంటది, గొడవలు ఆడుతుంది, నవ్వుతుంది, ఏడుస్తుంది తప్పని ఏ రోజు గేమ్ ఆడి టాస్క్ గెలిచింది లేదు. అందరూ ఉన్న ప్రతి ఒక్కరితో నేను ఇందాక స్క్రీన్ షాట్ ఇచ్చి పెట్టినా మీకు చూపిస్తా, చాలా క్రేజ్ ఉంటది. ఇగో తనుజ కుటుంబం, అమ్మ మాధురి, నాన్న భరణి, చెల్లి దివ్య, తమ్ముడు కళ్యాణ్, మేనత్త సంజన, బావ ఇమ్ము, పెద్దన్న సుమన్ శెట్టి, చిన్న వదిన చిన్నన్న పవన్ రీతు, స్నేహితులు గౌరవ్ నిఖిల్, శత్రులు ఈషా రమ్య, పనివాడు రాము. సో ఈయన ఏముందన్న మొత్తం డ్రామా. ఏం ప్లాన్ చేసుకోవాలి, ఎట్లా గేమ్ ఆడాలి, ఎట్లా ప్రజలు మెప్పించాలి అనే తానే తుంది తప్ప కానీ తన సొంతం గేమ్ ఆడాలి గెలవాలనే ఆలోచన లేదు. దయచేసి నేను ఒక్కటే కోరుకుంటున్నా ప్రజలారా, లాస్ట్ టైం biggboss ఉన్నప్పుడు మనం చూసాము, పల్లవి ప్రశాంత్ వ్యక్తి వచ్చాడు, తన గేమ్ మంచిగా ఆడిండు, ప్రజలకు నచ్చింది, ఏదో సింపతి వర్కౌట్ చేస్తాడు, అదే వర్కౌట్ అయింది. అదే సింపతి ఈసారి వర్కౌట్ చేస్తాడు కుదరదు. ఎప్పుడు చూసినా నాన్న నాన్న అమ్మ నాన్న ఏమంది ఇది డ్రామా. సో కష్టపడడానికి ఎంకరేజ్ చేయండి. మన సుమన్ శెట్టి ఎంత మంచి గేమ్ ఆడాడు, ఇమాన్యుల్ ఎంత మంచి గేమ్ ఆడుతున్నాడు, అట్లాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయండి.
ఇప్పుడు భరణి గారు మళ్ళీ రీఎంట్రీ అయితే ఇచ్చారు, కానీ భరణి గారు మరో శివాజీ అవుతారా?
ఓకే
ఎందుకంటే సేమ్ శివాజీ గారు లెక్కనే బిహేవ్ చేస్తున్నారు చాలా వరకు.
ఓకే,
ఇంకోటి ఏంటంటే ఆ చేతికి బ్యాండ్ కట్టుకోవడం అంటే అదే రీక్రియేట్ అవుతుందని చెప్తున్నారు. మీరేమంటారు?
శివాజీ గారు అంత ఉండకపోవచ్చు, ఎందుకంటే శివాజీ గారు ముక్కుసూటి మనిషి, ఏమున్నా కూడా ముఖమే చెప్పేస్తాడు. సో భరణి గారు అట్లా లేదు, ఎందుకంటే మొన్న చూసాను దివ్య నాకు అమ్మాయి ఎంత దగ్గరకు వచ్చినా కూడా దూరం పెడుతుంది, ఎందుకంటే బయట ఓటింగ్ చేంజ్ అవుతుంది మన. అట్లంటే ముక్కుసూటి మనిషికి సెట్ అవ్వదు. వాస్తవంగా చెప్పాలంటే సేఫ్ గా ఆడింగ్ ట్రై చేస్తుంటే తనుజ గారి దగ్గర ఉంటే ఓటింగ్ పడుతుంది అని తనుజ గారిని లైక్ చేస్తున్నాడు. ఆ దివ్యం పాపం చేసింది, దివ్యకు దూరంగా ఉంటాడు, వచ్చి రాగానే తను మళ్ళీ బయటకు వెళ్ళి దివ్య చాలా బాగుపడ్డది. సో అన్నతో మంచిగా ఉంటే బాగుంటుంది, కానీ నాకు అనుకుంటే శివాజీ గారిని కొట్టేంత రేంజ్ భరణి గారికి లేదని అనుకుంటున్నాను.